మనకు కర్తల మనకముగా, నీరు లేని వస్తువుగా, పరిపూర్ణ పరబ్రహ్మముగా, సాక్షాత్ ఏంటంటే దైవ స్వరూపముగా తాను లేకనే దాన్ని గ్రహించే శక్తి సామర్థ్యాలు గురుమూర్తి ప్రసాదిస్తాడు. అంచేత ఈ సృష్టికి సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమని వర్ణిస్తున్నామే. గురువులు కూడా ఏంటంటే పరబ్రహ్మ స్వరూపుడే ప్రకాశించాలని ఆ ఉద్దేశం. ఎందుచేత మన భారతదేశంలో అనేకమైన ఋషులు, యోగులు, అలాగే మహాత్ములు, అలాగే ఋషీశ్వరులు మహాసభ చేస్తూ ఉన్నారు. మన భారతదేశంలో ఉన్న జనులందరూ కూడా ఏంటంటే అనేకమైన ఏంటంటే యొక్క సిద్ధాంతాలు, సగుణారాధనలు కూడా వెళ్తూ ఉన్నారు, భక్తిభావంతో ఉన్నారు. వారందరూ కూడా ఏంటంటే ఈశ్వరోపాసన, ఆత్మోపాసన, పరమాత్మోపాసన, అలా మన గురువుపాసన సంపూర్ణముగా ఏంటంటే మనం గ్రహించే విధానం ఏంటంటే వాళ్ళు గ్రహిస్తున్నారు. వాళ్ళు ఈనాడు ఆత్మస్వరూపాన్ని గ్రహించారు. ఈనాడు ఏంటంటే అతీతం కొత్త మతం ఏర్పడిందని ఆశ్చర్యం చెందారు ఒకప్పుడు చాలామంది యోగి పెద్దలే. కానీ ఈనాడు మన యొక్క సభలు, మన యొక్క ఏంటంటే సాంప్రదాయక ఏంటంటే యొక్క గురువులు, అముని పెద్దలు చెప్పిన యొక్క బోధలు అవన్నీ కూడా వాళ్ళు వింటూ అతీతం ఒకటి ఉన్నదని భావం చేస్తూ ఉన్నారు వాళ్ళు మత వాళ్ళు. అలాంటప్పుడు మనం ఎంత కృషి చేయాలా, ఎంత దీక్ష చేయాలా. గురుమాల మంత్రము 108 సార్లు ఏంటంటే జపం చేయాలంటే 70 నిమిషాలు పడుతుంది. అలాగే 3 మంత్రాలు అభ్యాసంలో చెయ్యాలా. అది తపస్సే, అది యోగమే, అది సాధనే. సాధన లేనిది పరిపూర్ణ బోధ ఒక సాధన. మన స్వస్వరూపం మాత్రం ఏమిటంటే సాధన అంటే అభ్యాసం చెయ్యాల. ఈ సృష్టికి కారణం ఎవరు? సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం శిష్యుడు వర్ణిస్తున్నారు గురుమూర్తిని. అతి స్వరూపాన్ని ఏంటంటే సంపూర్ణముగా ఏంటంటే గ్రహించాలంటే ఈనాడు ఈ విశ్వాన్ని ఏకమద్వితీయ బ్రహ్మ, ఏకముగా బ్రహ్మస్వరూపం ఉన్నది. నిశ్శబ్ద బ్రహ్మ ఉచ్యతే. బ్రహ్మం అనేది ఎవరు? మన స్వస్వరూపము. సృష్టికి మొదలు దేవుడు, బ్రహ్మము మన యొక్క స్వస్వరూపము. దానిని ఏంటంటే మనం ఏంటంటే గ్రహించాలి.
తన్మయం అవ్వాలి. ఏ వస్తువు చూసినటువంటి ఆయన స్వరూపమే. సర్వం కల్వితం బ్రహ్మ, విశ్వమంతా సర్వమంతా కూడా బ్రహ్మస్వరూపమే. నీవు, నేను, జగము, ప్రకృతి, అలాగే విశ్వము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ఖగోళములు, అనేకమైన దోషరాశులు, సమస్తమంతా కూడా ఎవరు? పరబ్రహ్మ స్వరూపమే. జీవులు కూడా మనం కూడా పరమాత్మ స్వరూపులై ఉన్నాం. మనం మనలోనేంటంటే ఎవరేంటంటే నేననగా గురుమూర్తిని ఏంటంటే పేరు పెట్టారు దేహానికి. కానీ విచారణ చేస్తే మొట్టమొదటి గురుమూర్తి అనేటువంటి నామంతో కూడుకునే దేహము కానీ, దేహముకు ఆవరణమైన జీవులు కానీ, జీవులకు ఆధారమైన ప్రకృతి కానీ, ప్రకృతికి ఆధారమైన విశ్వము కానీ, విశ్వకు ఆధారమైనటువంటి అర్ధనారీశ్వరుడైనటువంటి యొక్క బ్రహ్మాండములోనేటువంటి యొక్క ఈశ్వరుడు, అమ్మవారు ఏంటంటే అమ్మవారు ఇద్దరు కూడా ఏంటంటే సతీపతులుగా ఈ సృష్టి అంతా కూడా చేస్తూ ఎవరి సహాయము? సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం చేత. మొట్టమొదటి ఈ సృష్టి లేనప్పుడు నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే. పరబ్రహ్మం ఏమిటంటే ఆది స్వరూపముగానే ఏకమై ఉన్నాడు ఆయన. నిశ్శబ్దం అంటే శబ్దం లేదు, విత్తుంది. చెట్టు తాలూకా ఈ అంశమంతా కూడా ఎలా సూక్ష్మమై ఉన్నదో నిశ్శబ్ద బ్రహ్మములో ఈ సృష్టి అంతా కూడా బీజ రూపముగా శబ్ద రూపముగా అది సూక్ష్మ సూక్ష్మగా ఇప్పుడు ఉంది అన్నమాట. విత్తు ఎందు చెట్టు ఉంది, మన చెట్టు ఎందు విత్తులు ఉంది, విత్తు చేత విత్తులు వస్తున్నాయి. అయితే ఈ తత్వ విషయాలు ఎందుకు తెలియాలనేటప్పుడు మనసు చాలా ప్రధానమై ఉన్నది, ప్రకృతి రూపంతో కూడుకొని ఉన్నది. నేననే ఆత్మ ఏమిటంటే తను తాను మర్చిపోతుంది. ప్రకృతిని చూసి 20 తత్వం జ్ఞానం ఏమైంది? ఎప్పుడైతే ఏంటంటే శబ్దాన్ని, స్పర్శాన్ని, రూపాన్ని, రసాన్ని పంచ జ్ఞానేంద్రియ చేతన ఏంటంటే గ్రహించిందో అది మనసు రూపంగా మారిపోయి ప్రపంచ రూపంలో మారిపోతుంది. నేను, నీవు, అహంకారము, మమకారము, నాది, అనేక లక్షణాలతో ఏంటంటే అది ఉపారుస్తుంది అన్నమాట. గురుమూర్తి కరుణ చేత, పరమాత్మ యొక్క ఏంటంటే కరుణ చేత ఆ మనసు ఎప్పుడు ఏంటంటే యొక్క ఏంటంటే లేకపోతుందో విశ్వమంతా ప్రకృతి అంతా సంసారంలో మన రాజ్యం కాబట్టి ఉంటూ మనం అంటకుండా ఉండగల యొక్క తేజస్సు మనకి గురుమూర్తి మనకు ప్రసాదిస్తాడు.